అనంతపురం నగరంలో అధిక వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు అరికట్టాలని కోరుతూ సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఎస్పీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ నగర సహాయ కార్యదర్శి రమణ మాట్లాడుతూ అధిక వడ్డీ వ్యాపారస్తుల వల్ల పేద మధ్యతరగతి ప్రజలు బలవుతున్నారన్నారు. అధిక వడ్డీ వ్యాపారస్తుల ఆగడాల నుంచి పేద ప్రజలను కాపాడాలని, కొన్ని రోజుల క్రితం నగరంలో వడ్డీ వ్యాపారస్తుల వల్ల ఆత్మహత్య చేసుకున్న బ్యాంకు ఉద్యోగి కుటుంబాన్ని ఆదుకోవాలన్నారు.
ఎస్పీ కార్యాలయం ముందు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ప్రధానంగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ ఒకటే, ఇవాళ అధిక వడ్డీలు ఐదు రూపాయల వడ్డీ అంట, పది రూపాయల వడ్డీ అంట, ఇరవై రూపాయల వడ్డీ అంట, చూపుడు వడ్డీ అంట, వారం వడ్డీ అంట, నెల వడ్డీ అంట, ఈ వడ్డీ వ్యాపారస్తులు పేర్లు పెట్టుకునేటి. ఈ రకంగా మరి ఎవరైతే ఆర్థికంగా వాళ్ళ పరిస్థితులు బాగలేవు, ఒక శుభకార్యమో లేదా వాళ్ళ పిల్లలను చదివించుకోవాలనో వాళ్ళ యొక్క వ్యాపారాల కోసమో అప్పు చేస్తే ఈ రకంగా వడ్డీలు చెల్లించాలి, అవసరమైతే వాళ్ళ ఆస్తులను సైతం వాళ్ళకి రాయించాల్సిందే. ఈ రకంగా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ మరి అనేకమైనటువంటి ఇవాళ భవానీ నగర్కి సంబంధించినటువంటి ఒక వడ్డీ వ్యాపార ముఠ ఒక నెల రోజుల క్రితం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఒక బంగారు షాపులో పనిచేస్తున్నటువంటి వ్యక్తి పైన మరి మూక దాడి, ఒక గ్యాంగ్ అంతా కూడా బయలుదేరిపోయి ఆ యొక్క వ్యక్తి పైన దాడులు చేశారు. ఆ యొక్క సంఘటనని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో మరి కేసు నమోదు కాలే. సిఐ గారైతే స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చారు, కానీ కేసు నమోదు చేసి ఆ యొక్క వ్యక్తుల పైన జిల్లాని బహిష్కరణలో లేకపోతే రిమాండ్లకు ఉంచింటే మరి ఇలాంటి సంఘటన ఇంకోటి కూడా పునరావృతమయ్యేది కాదు. మరి ప్రధానంగా నిన్నటి రోజున బుధవారం రోజున మరి లక్ష ఇరవై వేల రూపాయలు అధిక వడ్డీ డబ్బులు కట్టలేక సూసైడ్ లెటర్లు అమ్మా నన్ను క్షమించండి, భార్య నన్ను క్షమించని చెప్పేసి ఒక సూసైడ్ లెటర్ రాసి మరి ఉరి వేసుకుని చనిపోయినటువంటి రవికుమార్ మరి యొక్క చావుకు కారకులు ఎవరు, ఆ యొక్క కారకులు ఎవరైతే ఉన్నారో విచారించాలి, ఆ కారకులను వెంటనే అరెస్ట్ చేయాలి, అవసరమైతే జిల్లా నుంచి కూడా బహిష్కరించి ఆ యొక్క రౌ ఆ యొక్క రౌడీల పైన మరి రౌడీ సీటు ఓపెన్ చేయాలని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. పోలీసులు చోద్యం చూడకూడదు, కఠినంగా వ్యవహరించండి. గతంలో జిల్లా ఎస్పీగా పనిచేసినటువంటి అంజనా సిన్హా గారు ఇలాంటి వడ్డీ వ్యాపారస్తుల యొక్క ఆగడాల పైన పెద్ద ఎత్తున ఆమె ఫైట్ చేసింది, వాళ్ళపైన చర్యలు తీసుకుంది, కేసులు బనాయించింది, రిమాండ్ పంపింది. ఇలాంటి చర్యలు చేపట్టడం ద్వారానే ఈ యొక్క వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలని అరికట్టిన వారు అవుతారు, ఈ జిల్లా ప్రజలను కాపాడినటువంటి వారు అవుతారు. కాబట్టి.